శాంతి భద్రతల పరిరక్షణ కోసం కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వేములవాడ డీఎస్పీ నాగేంద్రచారి తెలిపారు. చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో శనివారం కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేంద్రచారి మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి, ప్రజలతో భద్రతా భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. గ్రామంలో, కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తూ ఉందని, నేరరహిత గ్రామాలుగా చేయాలనే జిల్లా ఎస్పీ గారి ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా మాదక ద్రవ్యాలను, గంజాయి వంటి మత్తు పదార్థాలను, పేలుడు పదార్థాలను నివృత్తి చేయగల జాగిలాలచే విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఇటీవల కాలంలో రామన్నపేట గ్రామంలో అడవి జంతువుల వేట కోసం విద్యుత్ వైర్లు పెడుతున్నారని, ఇలాంటి పనులు చేయవద్దన్నారు. గత 2 నెలల క్రితం విద్యుత్ శాఖతో రైతు గాయపడడం జరిగిందన్నారు. విద్యుత్ శాఖ పెడితే జైలుకు పంపడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో 28 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి పేపర్లు లేని 18 వాహనాలకు జరిమానాలు విధించి సీజ్ చేశారు. సంబంధించిన వాహనదారులకు సరైన పత్రాలు చూపించి వాహనాలు తీసుకెళ్లొచ్చని పేర్కొన్నారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారి యొక్క వాహనాలకు ఆర్సీ, ఇన్సూరెన్స్ మరియు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తెలిపారు. గ్రామంలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే పోలీసులకు ఫోన్ చేయాలని లేదా డయల్ 100 కు కాల్ చేసి లేదా వెంటనే చర్యలు చేపడతామన్నారు. గ్రామాల్లో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలను అమర్చుకోవాలని, ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందని, భద్రతాపరమైన అంశాల్లో నేర నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ శ్రీనివాస్, ఎస్ఐలు శ్రీకాంత్, అశోక్, పృథ్వీధర్, డిస్టిక్ గార్డు సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈ మధ్యలో మాకు సమాచారం ఏంటంటే అడవి జంతువులను చంపి పూడ్చిపెట్టిరని, లేదు అని అంటే అమ్ముతున్నారు అనేది. జనరల్గా ఈ రావణపేట మీద ఇంతకుముందు అది లేదు, కానీ మరి ఇది ఎందుకు వచ్చిందో తెలియదు. ముందుకు రావే బాబు, ముందుకు రా రాజు. ఎందుకంటే జనరల్గా రావణపేట అంటే చదువుకున్న వాళ్ళు, యాక్టివ్గా ఉండేటోళ్ళు, చందుర్తికి రెగ్యులర్గా వచ్చేటోళ్ళు ఉంటారు. మరి పల్లెటూరులాగా ఉండరు కూడా. మరి అట్లాంటి ప్రాంతంలో ఈ మా ఆరోపణ వచ్చింది అంటే ఇది ఏదో చూద్దామని అనుకున్నాం. ఎందుకంటే ప్రాణం ఎవరిదైనా ప్రాణమే. ఎందుకంటే అది ఉంటేనే మనం మనిషి మనుగడ ఉంటుంది. చెట్టు ఉండాలి, పక్షి ఉండాలి, జంతువు ఉండాలి, మనం ఉండాలి. ఇంట్లో ఏది ఒక్కటి కట్ అయినా కూడా మిగతా వాటి మీద దెబ్బ పడుతుంది. చెట్టు పోతే ఏమవుతుంది? ఆక్సిజన్ రాదు. చెట్టు పెరగాలంటే జంతువులు ఉండాలి. మనము మనకు ఆహారం దొరకాలంటే, మనం బతకాలన్నా కూడా జంతువులు ఉండాలి. ఈ యొక్క సైకిల్, ఈ చట్రం అంటారు. ఈ చట్రంలో మనం బతకాల. ప్రకృతి మనకు అన్నిస్తుంది, మన అత్యాశలు తప్ప మిగతా అన్నిటికీ మనకు సహాయిస్తుంది. బాగా ఆశపడి ఆశపడి దాన్ని డిస్ట్రక్షన్ చేసి ఖరాబ్ చేస్తే తప్ప. ఎందుకంటే వాడెవడో ఉంటాడు, కరెంటు పెడతాడో లేకపోతే అమ్ముకుంటాడో, వాడు అమ్ముకుంటాడు, వాడు బతుకుతున్నాడని మీరు అనుకుంటున్నారు. కానీ వాడు అమ్ముకునేది ఎవరిని? మనల్ని, మన బతుకుని అమ్ముతాడు. రెండోది ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది, ఎండాకాలం వస్తుంది. ఎండాకాలానికి నీళ్లు దొరకక గ్రామాల వైపు వస్తాయి. ఈ గ్రామాల వైపు వచ్చే జంతువులను అదును చేసుకొని ఈ వేటగాళ్ళు ఇంకెక్కువ చేస్తూ ఉంటారు. మీరు ప్రపంచంలో ఇంకెక్కడ ఏ దేశం పోయినా కూడా జింకలు గింకలు ఊర్లల్లో తిరుగుతాయి, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. ఒక్క మన దగ్గరనే దొరకంగానే మనం కొట్టి చంపుతాం. అది మనకు శత్రువు కాదు కదా. కాబట్టి మనం కూడా వాటితోటి కొంచెం లిబరల్గా ఉంటే అవి పెరిగి మనకు పర్యావరణాన్ని ఇది చేస్తాయి. కాబట్టి రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి నుంచి, ఇప్పటివరకు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి యూత్ ఎవరైనా అడవి మాంసం అమ్మినా, అడవి జంతువులను వేటాడినా జస్ట్ నా నెంబర్ ఇస్తాను, నాకు SMS పెట్టండి చాలు. ఎందుకంటే ఇంతకుముందు బండపల్లి ఒక మనిషికి చావు కారణమైతే అతని మీద పీడీ యాక్ట్ పెట్టినాం, తెలుసా మీకు? తెలియదు. 6 నెలలు జైలు ఉన్నాడు, మినిమం 6 నెలలు జైలు ఉన్నాడు, పీడీ యాక్ట్ పెట్టేసినాం ఇక. ఎందుకనంటే మనిషి కూడా చచ్చిపోతుంది.